మనతో ఉన్నారు
ఓ అమ్మాయిలు, లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారా? అసలు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా?
డైనా కీర్తి గారు, సాయి గారు.
Keerthamma, I love you so much.
I love you too.
ఎంతలో లైనా నువ్వెంట ఉంటే ఎదురు నిలిచి వాడు గెలిచి వస్తాడు.
డైనా అనే సర్నేమా?
లేదు, ఒరిజినల్ నేమే అది.
మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
Love marriage.
ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది?
అంటే మాత్రం సోషల్ మీడియా ద్వారా స్టార్ట్ అయింది.
Start అయితే
Social media. కానీ ఇంట్లో ఎట్లా ఒప్పించుకున్నారు?
మ్యారేజ్ విషయానికి వస్తే ఒప్పుకోలేదు 2 years పాటు.
ఇంట్లో నుంచి బయటకు రాకుండా లాక్ చేశారంటగా కొన్ని మంత్స్.
1 year వరకు లాక్ అయిపోతే
తనలో ఏం నచ్చి చేశారు అసలు?
తను ఉంటే లైఫ్లో బాగుంటుందని నేను అనుకున్నాను.
స్ట్రగుల్ అయిన సిచ్యువేషన్స్
చాలా ఉన్నాయి. 8 days వరకు కూడా ఫుడ్ లేకుండా చూసిన డేస్ ఉన్నాయన్నమాట. లైక్ ఒక పూట తింటూ.
నెవర్ అసలు జరగకుండా ఉండాల్సిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
మమ్మీకి ఆపరేషన్ జరిగి కార్లో తీసుకొని ఆ టైంలో చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగిందనమాట.
ఇంట్లో తెలియకుండా వీడియోస్ చేస్తున్నప్పుడు మరి ఇంట్లో దొరికిపోయినప్పుడు ఏమనలేదా?
జనాల ఇన్ఫ్లుయెన్స్ వల్ల అలా మారిపోతూ ఉంటారు, వద్దులే మన పిల్లని ఎందుకు అట్లా.
పారే తీరాలన్నీ వల్ల కాదన్న వాళ్ళ నోళ్ళ మూయించాలిక.
కూతురికి ఏమి ఇష్టం అనేది ఆలోచించరు ఎవరు కూడా. ఎవరేమైనా అంటారేమో, రేపొద్దున తనకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమో అని అదే ఆలోచిస్తారు ఎప్పుడు కూడా.
బాధిస్తున్న పోనీవే, ప్రసవాన్ని ఛేదించి సాధించే అగ్ని మొక్కవే.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్నారు యూట్యూబర్స్ కమ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అనమాట, డైనా కీర్తి గారు అండ్ సాయి గారు. సో నమస్తే అండి,
నమస్తే మేడం.
నమస్తే, బాగున్నాం.
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం మేడం.
బాగానే ఉన్నారు. ఇంకా గట్టిగా అంటే చాలా వరకు అంటే మీ వీడియోస్ చూసినప్పుడల్లా మీరు సైలెంట్గా కూర్చొని ఉంటారు, అక్కనే అన్ని వీడియోలు చేస్తూ ఉంటుంది కదా,
చాలా బాగా మాట్లాడతారు, కానీ జనాలు చూస్తే కొంచెం రిజర్వ్డ్ అయిపోతారు.
మాట్లాడతారు. ఓన్లీ మీ దగ్గర మాట్లాడతారు అనుకుంటా నాకు తెలుసు.
లేదు లేదు, ఫ్యామిలీలో కూడా చాలా గట్టిగా మాట్లాడతారు.
ఓహో, చిన్నప్పటి నుంచి ఉండాలనే ట్రావెల్, లేదంటే ఎక్కువ మంత్స్ ఉండాలనా?
టైం టేకెన్, కొంచెం దగ్గర పడితే అంత సెట్ అయిపోద్ది.
ఓకే, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
Love marriage.
Love marriage. ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది?
ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఏజ్ వద్దు, బట్ స్టార్టింగ్ మాత్రం సోషల్ మీడియా ద్వారా స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయితే అయింది.
Social media.
Yeah! అంటే టిక్‌టాక్ ఇన్‌ఫ్లుయెన్స్ అంటే ఆ టైంలో తెలియకుండా అమ్మ నాన్నకి తెలియకుండా చేసేదాన్ని. సో అందులో డైలీ కమెంటర్ అనమాట సాయి.
అంటే మాట్లాడకుండా సైలెంట్ కిల్లర్ అయితే.
Silent killer. So daily comment చేసేవాళ్ళు. నాకేదో ప్రాబ్లం వచ్చి duet section and comment section ఆపేసినప్పుడు ఆయన కంటిన్యూస్గా ఆన్ ఆఫ్ అంటే లైక్ నోట్ యా
అంటే ఫాలో అన్ఫాలో కొడతా ఉన్నా. సో అలా తెలిసింది కీర్తికి ఏంటనేది.
ఓకే.
సో అలా
అంటే అలా చేయడం వల్ల ఏంటి అంటే ఓకే డైలీ కమెంటర్ కదా ఇతను, తనకి తెలియాలి కదా అని చెప్పేసి నేను మెసేజ్ చేసి చెప్పాను అనమాట, మీరు కంగారు పడకండి, ఇలా నాకు కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండి డ్యూయట్ సెక్షన్ కమెంట్ సెక్షన్ ఆపాను, బట్ ఇన్ ఫ్యూచర్ నేను ఆన్ చేస్తాను అని అన్నాను. అలా మాటలు మాటలు కలిసి అలా పెళ్లి దాకా వచ్చింది.
మీరు కమెంట్ పెట్టారు కదా, మీరు డైనా కీర్తి గారికి ఒకరికే పెట్టారా, అట్లా ఎంతో మందికి పెడితే ఈవిడ కనెక్ట్ అయిందా?
నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఫాలో అయ్యేది నాకు తెలిసిన వాళ్ళకి, లేదంటే అదర్ పీపుల్, అంటే ఒకళ్ళు ఇద్దరు. ఫస్ట్ ఏమని చూడగానే నా లైఫ్లోకి వస్తే బాగుంటుందని నేను అనుకున్నా. అప్పుడు నేను ఎంబీఏ ఫినాన్స్ చదువుతున్నాను అట్ the time around. నా ఫ్రెండ్స్కి కూడా చూపించి ఇలాంటి అమ్మాయి లైఫ్లో వస్తే బాగుంటుంది కదా అనుకొని అలా కామెంట్ పెట్టాను అనమాట. జస్ట్ ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి కామెంట్ చేశాను. సో
అంటే తను రీల్ ఏమైనా సాడ్గా చేసిందా ఏంటి?
Not like that.
మరి ఏమైంది ప్రాబ్లమ్?
అంటే నేను కామెంట్ సెక్షన్లో తనకి రిప్లై ఇచ్చినప్పుడు అతను అప్పుడు అడిగారు, ఏంటి ఏమైనా ప్రాబ్లమా మీకు అని.
అంటే కొన్ని days like 4 to 5 days videos పెట్టలేదు మధ్యలో. సో అప్పుడు కామెంట్ సెక్షన్లో నేను కామెంట్ చేశాను 2-3 టైమ్స్. ఏం రిప్లై రాలేదు. రిప్లై రాలేకపోతే రిప్లై రాని నాకు తెలిసిన వాళ్ళే మ్యాక్స్ ఉంటారు, నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ. సో ఈమె ఎందుకు అని చెప్పి first unfollow follow unfollow follow కొట్టడం చేశారు. ఆల్మోస్ట్ ఈమెకు అప్పటికే 30 to 45K subscribers ఉన్నారు, ఫాలోవర్స్ I mean.
ఫాలోవర్స్
తర్వాత చూస్తే ఎవరు కూడా అలా చేసి ఉండరు నాకు తెలిసి. సో నేను చేశాను కాబట్టి ఈరోజు ఇలా.
కలిసి ఉన్నాం.
ఓకే, అంటే దాంట్లోనే చాటింగ్ అయిందా లేదంటే కాంటాక్ట్ నెంబర్ ఏమైనా కామెంట్లో పెట్టుకున్నారా?
ఈ ఆయన కమెంట్ సెక్షన్లో ఈయన నెంబర్ పెట్టారనమాట. పెడితే నేను తీసుకోలేదు. 1 మంత్ పాటు కమెంట్ సెక్షన్స్లోనే ఎప్పుడోకప్పుడు రిప్లై ఇస్తూ ఉండేదాన్ని. బట్ లేటర్ ఆన్ కొత్తగూడెం వచ్చానని ప్రాంక్ చేశాడు. ఓకే కొత్తగూడెం వచ్చారు, సరే అయితే మా ఊరు వచ్చారు, కనీసం కలవరా ఇంటికి రండి అని చెప్పేసి ఇన్వైట్ చేద్దామని ఆ నెంబర్ని కాపీ చేసి తనకి అప్పుడు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఆయన నిజంగా రాలేదని చెప్పేసి చెప్పారనమాట. అలా.